హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. మనిషి పుట్టుకకు సంబంధించి కొన్ని నక్షత్రాలు ఉంటాయి. నక్షత్రాలకు సంబంధించి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందో చెప్పవచ్చు అంటున్నారు పెద్దలు. మరి విశాఖ నక్షత్రం సంబంధించి స్వభావం ఏంటో ఇవాళ మనము తెలుసుకుందాం రండి.
విశాఖ నక్షత్రం జ్యోతిష్య శాస్త్రంలో 27 నక్షత్రాలలో 16వది. ఈ నక్షత్రం తులారాశి చివరి భాగంలోనూ వృశ్చిక రాశి మొదటి భాగంలోనూ విస్తరించి ఉంటుంది. విశాఖ నక్షత్రం యొక్క కొన్ని ముఖ్యమైన లక్షణాలు మరియు వివరాలు. ఖగోళ శాస్త్రం. విశాఖ నక్షత్రం తులారాశి 20 డిగ్రీల నుండి వృశ్చిక రాశి 3 డిగ్రీల 20 నిమిషాల వరకు వ్యాపించి ఉంటుంది. ఆధునిక ఖగోళ శాస్త్రంలో విశాఖ ఆల్ఫా జుబెనల్ జేనుబి, బీటా జుబెనషమాలి, గామా మరియు ఐయోటా లిబ్రైలకు అనుగుణంగా ఉంటుంది. గుణాలు మరియు లక్షణాలు. విశాఖ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు తెలివైన వారు మరియు మాటల్లో నేర్పరులు. వీరు కష్టపడి పనిచేసే స్వభావం కలిగి ఉంటారు. వీరికి మొండితనం ఎక్కువ. వీరు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉంటారు. వీరికి విదేశీ ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి మరియు ఉద్యోగం. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారికి వైద్య, వ్యాపార, సాంకేతిక రంగాలలో మంచి అవకాశాలు ఉంటాయి. రాజకీయాల్లో కూడా వీరు రాణిస్తారు. ఆరోగ్యం. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారికి కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అదృష్టాలు. ఈ నక్షత్రం వారు నీలం రంగును ఎక్కువగా వాడటం మంచిది. అలాగే 4, 5, 6, 8 అనే సంఖ్యలు కూడా శుభ ఫలితాలనిస్తాయి. ఇతర వివరాలు. విశాఖ నక్షత్రానికి అధిదేవతలు ఇంద్రుడు మరియు అగ్ని. ఈ నక్షత్రం రాక్షస గణానికి చెందింది. దీనికి జంతువు పులి. ఈ నక్షత్రానికి రాశ్యధిపతి కుజుడు. విశాఖ నక్షత్రంలో పుట్టినవారి స్వభావం గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు. బుద్ధి కుశలత. వీరు చాలా తెలివైనవారు మరియు వారి మాటలతో ఇతరులను ఆకట్టుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. కష్టపడే తత్వం. వీరు శ్రమజీవులు మరియు తమ లక్ష్యాలను సాధించడానికి నిరంతరం కృషి చేస్తారు. మొండితనం. వీరికి మొండితనం కొంచెం ఎక్కువ. తాము అనుకున్నది సాధించే వరకు వదలరు. ఆర్థిక విషయాలు. వీరు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉంటారు. పొదుపుగా వ్యవహరిస్తారు. ప్రయాణాలు. వీరికి ప్రయాణాలు చేయడం అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. సామాజిక సంబంధాలు. కుటుంబ సభ్యుల మీద ఎక్కువ ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. ఇతర లక్షణాలు. వీరు స్వయం కృషితో ఎదుగుతారు. వీరు ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ లక్షణాలు వారి జీవితంలో వివిధ రంగాలలో విజయం సాధించడానికి సహాయపడతాయి.
విశాఖ నక్షత్రంలో పుట్టినవారు వివాహం చేసుకునేటప్పుడు కొన్ని నక్షత్రాల వారితో అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అయితే వివాహం అనేది కేవలం నక్షత్రాల ఆధారంగా మాత్రమే కాకుండా అనేక ఇతర అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. విశాఖ నక్షత్రం వారికి అనుకూలమైన నక్షత్రాలు: రోహిణి, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఉత్తర ఫల్గుణి, హస్త, చిత్త, స్వాతి, అనురాధ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరాభాద్ర. వివాహానికి ముందు పరిగణించవలసిన అంశాలు: నక్షత్ర పొంతన. వధూవరుల నక్షత్రాలు ఒకదానికొకటి అనుకూలంగా ఉండాలి. రాశి పొంతన. వధూవరుల రాశులు కూడా ఒకదానికొకటి అనుకూలంగా ఉండాలి. గ్రహాల స్థానాలు. వధూవరుల జాతకాల్లో గ్రహాల స్థానాలు కూడా వివాహ బంధాన్ని ప్రభావితం చేస్తాయి. గుణాలు. ఇద్దరి గుణాలు, స్వభావం కలవాలి. కుటుంబ నేపథ్యం. కుటుంబ పరిస్థితులు, నేపథ్యం కూడా పరిశీలించాలి.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది విశాఖ నక్షత్రానికి సంబంధించినటువంటి సమాచారం. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.